Like, share and subscribe.
ఇది చెన్నగి ఆకు, చెన్నగి తొక్కు చేస్తున్నా.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇదంతా మంచిగా గోలించుకోవాలి. శనగాకంతా గలగల అయ్యేదాకా మంచిగా గోలించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా గలగల ఇట్లా కావాలి మంచిగా. అయింది, దించుతున్నా. ఎండిన మిరపకాయలు వేసుకోవాలి, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకోవాలి. అన్నీ గోలించుకున్నాయన్నీ మిక్సీ పట్టుకునాలి సన్నగా మంచిగా. దొడ్డుప్పు వేసుకోవాలి, పసుపు, చింతపండు వేస్తున్నా. చెన్నగి తొక్కు ఇట్లా చేసుకోవాలి. తాలింపు చేసుకుంటే చేసుకోవచ్చు, నేనైతే చేస్తలేను తాలింపు. చెన్నగి తొక్కు అయింది, ఇట్లా చేసుకోవాలి. దొండకాయ ఫ్రై, చెన్నగి తొక్కు.